హాయ్ అండి, ఇంకొక వంటతో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటంటే ఆంధ్ర స్టైల్ మురుకులు అండి. ఇక్కడ మురుకులు అంటారు, జంతికలు అంటారు, చక్రాలు అంటారండి. దానికి ఏంటంటే మూడు పేర్లతో పిలుస్తారు. మనకి ఏంటంటే మనకి ఒక కొలతలు బట్టి తీసుకుంటారండి. మేమైతే కొలతల ప్రకారం కాకుండా హాఫ్ కేజీ శనగపప్పు, కేజీ బియ్యము, కొంచెం పెసరపప్పు, కొంచెం మినప్పిండి వేసేసుకొని పిండి మొత్తం గిన్నె పట్టేసుకొని ఇట్లా మొత్తం పిండి ఇట్లా ఒక పళ్ళెంలో వేసుకొని అందులో రుచికి సరిపడా కారం అయితే కొంచెం తక్కువనే వేస్తున్నామండి. మనకి ఇట్లా తెలంగాణ ప్రకారం చూసుకుంటే కారం ఇది చాలా తక్కువనే. ఏంటంటే ఇది ప్యాకెట్ కారం కాబట్టి కొంచెం అంత కారం ఉండదు కాబట్టి మేము కొంచెం ఇలా ప్యాకెట్ కారం కాబట్టి ఇలా వేసేసుకుంటున్నాం. ఇందులో అయితే బేకింగ్ సోడా కూడా వేసేసుకున్నామండి, కొంచెం గుల్లగా వస్తుందని. ఇవన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే మాత్రం మంచిగా కలుపుకోవాలండి. మేము కొంచెం పెద్ద పెద్ద ప్లేట్లో వేసుకొని కలుపుకోవాల్సింది, కానీ ఇందులో వేసేసుకున్నాం కదా అని అనేసి ఇందులోనే కలుపుకుంటున్నామండి. ఇట్లా మొత్తం ఏంటంటే మంచిగా కలుపుకోవాలండి, గడ్డలు లేకుండా. అదేమంటారు, బియ్యాన్ని, శనగపప్పుని, ఈ పెసరపప్పుని మంచిగా డస్ట్ లేకుండా మంచిగా చెరుక్కొని ఎండలో ఆరపెట్టుకోవాలండి. ఎండలో ఆరపెట్టుకున్న తర్వాత మీరు మినపగుళ్ళు వేసుకున్నా పర్లేదు, లేకపోతే మినపిండి వేసుకున్నా పర్వాలేదు. ఏంటంటే ఇవన్నీ గిన్నె పట్టుకోవాలి. ఇందులో కారం ప్లేస్లో చీమ మిరపకాయలు ఉంటాయండి. ఆంధ్ర వాళ్ళకైతే బాగా తెలుసు, అది చిన్న చీమంతే ఉంటాయండి ఆ మిరపకాయలు. ఆ మిరపకాయలు వేసుకుంటారు, ఎందుకంటే ఇక్కడ అప్పడాలు చేసుకునేటప్పుడు మాత్రం ఆ మిరపకాయలు వేస్తారు. కారము టేస్ట్ చాలా బాగుంటుంది. మేమైతే ఇందులో ఉప్పు ఎట్లా వేసుకున్నామంటే సాల్ట్ వేసుకోలేదండి. గడ్డుప్పు తీసుకొని, ప్యాకెట్లో ఉంటాయి కదా గడ్డుప్పు, రాళ్ళుప్పు అదేనండి. రాళ్ళుప్పు తీసుకొని ఒక బౌల్లో కొన్ని వాటర్ వేసుకొని మొత్తం కరగబెట్టుకున్నామండి. కరగబెట్టుకున్న తర్వాత కొంచెం కొంచెం ఆ వాటరు నార్మల్ వాటర్ వేసేసుకుంటూ ఇట్లా మధ్యలో నుంచి చిన్న చిన్నగా కలుపుకుంటున్నామండి. ఏంటంటే ఒకటేసారి కలుపుకేసామనుకోండి మళ్ళీ సాల్ట్ ఎక్కువైపోయినా ప్రాబ్లం కదా, అందుకోసం కొంచెం కొంచెం సాల్ట్ ఇట్లా టేస్ట్ చూసుకుంటూ కలుపుకుంటున్నామండి. ఇందులో అయితే మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లాంటిది అయితే ఏం వేయట్లేదండి, ఎందుకంటే ఇది కొంచెం ఎక్కువ స్టోరేజ్ ఉంటుందండి. మా ఆంధ్ర సైడ్ అయితే వెరైటీ చేస్తారు, తెలంగాణ సైడ్ అయితే వెరైటీ చేస్తారు. తెలంగాణలో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేస్తారు కదండి. మేమైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయము. ఇందులో జీలకర్ర, నువ్వులు వేసామండి. నువ్వులు వేసుకున్నాము, జీలకర్ర వేసుకున్నాము, వామ్ వేసుకున్నాము. ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయిందండి. నేను వచ్చేసరికి ఇది మొత్తం కలిపేస్తున్నారు, నేను ఆ వీడియో అయితే తీయలేకపోయినా. ఇప్పుడు ఏంటంటే సాల్ట్ వాటర్ వేసుకున్నాం కదా, నార్మల్ వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. మనము ఎంత మంచిగా పిండి కలుపుకుంటే మనకి ఈ మురుకులు అనేవి అంత గుల్లగా వస్తాయండి. వీటికైతే మా సైడ్ అయితే చాలా పేర్లు ఉంటాయండి. చక్రాలు, మురుకులు, జంతికలు, ఇట్లా చాలా రకాలుగా అంటారండి. ఏంటంటే ఇప్పుడు మనం పిండి మంచిగా కలుపుకుంటాం కదా, ఈ పిండి కలిపే లోపల మనం వేరే పొయ్యి మీద ఏంటంటే ఇవి కూడా కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలండి. ఈ పిండి కలిపే లోపల ఏంటంటే ఈ జంతికలకి అదే ఈ మురుకులకి మనం పిండి ఎంత తొందరగా మంట చాలా వేడిగా తాకితేనే తొందరగా మురుకులు అనేవి తొందరగా ఉడికిపోతాయి. మంట స్లోగా ఉండి ఆయిల్ సరిగా మరగకపోతే మాత్రం మురుకులు ముద్ద ముద్దగా అయిపోతాయండి. ఏంటంటే మంట కొంచెం మంచిగా ఆయిల్ బాగా చలచలా మరిగేటట్లు ఉండాలండి. ఇప్పుడు చూసారా, పిండి అయితే మాత్రం దగ్గర కలపడానికి నేను స్లో మోషన్లోనే తీస్తున్నానండి వీడియో మొత్తము, ఎందుకంటే బాగా అందరికీ అర్థమవుతుందని అనేసి ఫాస్ట్ ఫాస్ట్లో తీయట్లేదు, స్లో మోషన్లోనే తీస్తున్నా. చూసారా, పిండి మొత్తం కలుపుకున్నారు కదా. కలుపుకున్న తర్వాత చక్రాల గొట్టం తీసేసుకుని ఇలా ఒక అట్ల పుల్ల తీసుకొని అట్ల పుల్ల మీద అయితే ఇలా వేసుకుంటున్నారండి. మా సైడ్ అయితే అవి ఏమంటారంటే అరిసెలు తీసేటప్పుడు ఆయిల్లో నుంచి తీసేటప్పుడు ఇట్లా బయటకు తీసేటప్పుడు మంచిగా అరిసెల్ని ఇట్లా ఫ్రెష్ చేస్తారండి. ఆ హోల్లో నుంచి ఆయిల్ మొత్తం బయటకు పడుతుంది. దాని మీద అయితే ఇలా చక్రాల గొట్టం తీసుకొని దాంట్లో నుంచి అయితే ఇలా మంచిగా వేసేసి వెంట వెంటనే ఆయిల్లో అయితే వేసేస్తున్నారండి. చూసారా, ఇట్లా ఆయిల్లో వేసేసిన తర్వాత ఫస్ట్ వాయి అయితే ఇట్లా వచ్చేసిందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. Like and share and subscribe.